మీ పేరేంటి?
పులే.
పుల్లయ్య. ఈ ఇల్లు మీదేనా? సొంత ఇల్లేనా?
గవర్నమెంట్ ఇల్లు.
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లా? ఓకే. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ఓకేనే.
ఒకరే. ఏ ఎందుకు ఒకరే?
పచ్చి వాసన ఇరవై ఇరవై ఏళ్ళు అవుతుంది. మా
ఉమ్?
వదిలిపెట్టిపోయారు. ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఎవరు మీ ఆవిడ వదిలేసి వెళ్ళిపోయారా పక్షవాతం వచ్చిన తర్వాత? ఆ.
ఇంకా అప్పటి నుంచి ఊళ్ళో అనుకుంటున్నా.
మీకు ఆరోగ్యం బాగలేక వదిలి వెళ్ళిపోయిందా? అంతకుముందే వదిలి వెళ్ళిపోయిందా?
అంత మునిపే.
ఎందుకు వదిలేసింది?
మా మా అమ్మాయి పుట్టింది. పెళ్ళికి అయిపోయింది. వదిలిపెట్టిపోయింది.
పెళ్లి చేయలేక వదిలి వెళ్ళిపోయిందా?
మా అక్కయ్య కొడుకు ఏం చేస్తానని మా తమ్ముడు ఏం చేస్తానని గొడవ పెరిగిపోయింది.
మీకు ఇది- ఇది అలవాటు ఉందంట కదా?
ఇదివరకు ఉంది, ఇప్పుడు లేదు.
ఉమ్. మరి అందుకనే ఎవరికైనా కానీ మనం కొంచెం అంతో ఎంతో డబ్బులు సంపాదించినప్పుడు మనం మన ఫ్యామిలీకి, మన పిల్లలకి, మన భార్యని గౌరవించి మనం ఇంట్లో మంచిగా ఉన్నాం అనుకో, మీకు ఇలాంటి కష్ట టైం- సమయంలో మీకు భార్య పిల్లలు సహాయంగా ఉండేవాళ్ళు కదా. ఎప్పుడు రాలేదా ఇన్నాళ్ళలో? ఎప్పుడు మీ భార్య మీ దగ్గరకు రాలేదా?
ఒకసారి మా అమ్మ చచ్చిపోతూ చచ్చిపోయింది.
మీ అమ్మగారు చనిపోతే వచ్చింది. చూసావా, ఆవిడ ఇంకా మంచిదే గుర్తుపెట్టుకున్న అత్తగారి కోసం చనిపోతే వచ్చింది. లేకపోతే ఎవరు వస్తారు? ఎవరు రారు. మీ భార్య మంచిదే నాకు అర్థమవుతుంది, మీరే సరిగా చూసుకోలేదని నేను అనుకుంటున్నాను. అంతేనా? మీరు బాగా ఉండేటప్పుడు మీ భార్యని మీరు బాగానే చూసుకున్నారా? బాగా చూసుకున్నారా? కొట్టడం తిట్టడం అట్లా చేసేవాళ్ళ?
కొట్టుకునేది.
కొట్టుకునేదా కొట్టుకునేదా కొట్టే మీరు కొట్టేవాళ్ళ?
మేము కొట్టేది, ఆమె గొడవ పెట్టేది.
ఎందుకు గొడవ పెట్టేది ఆవిడ?
పని పోతే సుతర పనికి పోయింది.
ఉమ్. మీరు పనికి వెళ్ళేవాళ్ళు కానీ వచ్చిన డబ్బులు తాగేవాళ్ళేమో కదా? ఆ, అంతేనా ఇక్కడ రీజన్ అయితే? మీరు పనికి వెళ్ళి పని డబ్బులు మీరు ఆ రోజంతా కష్టపడి సంపాదించిన డబ్బులు మీరు ఇంటికి ఇవ్వకన్నా తాగి ఇంట్లో వచ్చి భార్యతో గొడవపడి కొడితే ఎవరుంటారు చెప్పండి? ఒక కూతురు కుట్- పుట్టేంత వరకు కూడా మీ భార్య మీతో ఉంది అంటే పాపం ఆవిడ ఓపికగానే ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. సరే, ఈ టైంలో మిమ్మల్ని బాధపెట్టడం ఎందుకులే, వే- విషయం అయితే మీకు అర్థమైపోయింది నేను అనుకుంటున్నాను. సరే, నేను వంట చేసుకుంటారా మీరు?
చేసి చేస్తున్నా.
చేసుకుంటారు. ఆ.
చిన్న కేసుతో చేసుకున్నా.
ఉమ్.
చాలా ఊళ్ళో కూర్చుంటా.
ఉమ్.
ఊళ్ళో ఇటు అటు బయట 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 బయట
అదే అదే ఫంక్షన్ అది వస్తుందా మీకు?
అట్లా.
ఫంక్షన్ రావట్లేదా? ఏ ఎందుకు రాలేదు?
మరి
ఓకే, పక్క వాళ్ళు చెప్తున్నారు అప్లై చేశారు కానీ ఇంకా శాంక్షన్ కాలేదు. సరే అయితే మరి ఎలా బ్రతుకుతున్నారు మీరు? పని చేయలేరు.
ఈ ఈ కంట్రోల్ మీద ఎట్టేటోళ్ళు అట్టేటోళ్ళు పది చేసుకొచ్చి పెడతారు, వండుకుంటాం, లేకపోతే ఊళ్ళో ఆడుకుంటాం.
ఓకే ఓకే సరే ఓకే, భిక్షాటన చేసుకుంటే మీకు ఈ పూటకు గడుస్తుంది, లేకపోతే గడవటం కష్టంగా ఉంది. మీ కూతురు వయసు ఎంత ఉంటుంది? పెళ్ళి అయిపోయిందా?
ఇద్దరు బాబులు.
మీ కూతురికి పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు.
ఇంకో
ఆయనకి ఫంక్షన్ ఏదో రాలేదంట కొంచెం అది కొంచెం చూసి పెట్టండి
అప్లై చేసాం కానీ ఇప్పుడు కొత్తగా ఇచ్చే వాళ్ళ లిస్ట్లో ఉన్నది వస్తే గవర్నమెంట్ శాంక్షన్ వస్తే శాంక్షన్ అయిద్దండి.
కొత్తగా ఇచ్చా ఓకే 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 పుల్లయ్య గారు ఇదిగో ఇదంతా రేషన్ ఓకేనా అవి బియ్యం ఇరవై ఐదు కేజీలు బియ్యం ఖర్చుకి డబ్బులు బెడ్షీట్ అదే ఇది వంట చేసుకుంటావు కదయ్యా ఆ, చేసుకోండి ఇంక అన్నీ ఉంటాయి ఇందులోను మీకు కావాల్సినవి వంట చేసుకోండి ఇక తీసుకోండి బట్టలు బెడ్షీటు టవల్స్ సరేనా మీరు భోజనం చేయండి కంప్లీట్గా వంట చేసుకోగలుగుతారు ఎవరినైనా సాయం అడిగినా కానీ వంట చేసుకొని తినండి.
సరే.
సరే మరి నేను వెళ్ళొస్తాను. మంచిది.